ప్రజాపాలన ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రైజింగ్ రామగుండం పేరుతో గురువారం సాయంత్రం ఐదు గంటలకు గోదావరిఖని చౌరస్తాలో నిర్వహించే బహిరంగ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎనిమిది వందల కోట్లతో రామగుండం నగరంలో రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్తో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయిన సందర్భంగా క్యాబినెట్లో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్కు ఓసీపీ ఫోర్లో హైడల్ పవర్కు ఆమోదం పొందిన సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలుపుతూ జరిగే ఈ సభలో ఈ ప్రాంత వ్యాపారులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
శాసనసభ్యులు నిత్య ఈ ప్రాంతానికి ఒక మంచి చేయాలి, ఒక మార్కు తీసుకురావాలి. తన తన అధికారంలో ఈ ప్రాంతం ఎక్కడెక్కడైతే నిర్వీర్యమై నిరుద్యోగానికి దూరమైందో ఆ నిరుద్యోగం పట్ల చిత్తశుద్ధితోని మరి మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ప్రాజెక్టును ఎంత కష్టపడి నిద్రాహారాలు మాని ఇరవై నాలుగు గంటలు ఈ ప్రాంత కృషి కోసం నిరుద్యోగ నిరుద్యోగ నిరుద్యోగుల కోసం ఉపాధి కల్పించే దిశగా మరి అడుగులు వేసి మరి ప్రాజెక్టును సాధించడం జరిగింది. దానికి గాను ఈ రామగుండం నియోజకవర్గంలో రేపు సాయంత్రం నాలుగు గంటలకు పెద్ద ఎత్తున మరి చౌరస్తాలో భారీ ఎత్తున సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి ముఖ్య అతిథులుగా రాజ్ ఠాకూర్ గారు విచ్చేస్తూ ఉన్నారు. కావున ఆ యొక్క సభను మరి విజయవంతం చేసేందుకు ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంఘాలు, పార్టీలకు అతీతంగా ప్రజలు, వ్యాపారస్తులు, కర్షకులు, మేధావులు, కార్మికులు, మహిళలు, ప్రతి ఒక్కరు కుల సంఘాలు అన్నీ కూడా స్వచ్ఛందంగా పాల్గొని మీరు ఇచ్చేటువంటి సపోర్టు, మద్దతు ఏదైతే ఉంటుందో మరింత ముందుకు మూడు సంవత్సరాలు ఇంకా తను తనకు ఇంకా శక్తిగా మారి మరింతగా ఈ ప్రాంతానికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించి మీరందరూ కూడా వెన్నుదండగా ఉండాలని కోరుతూ.
రైజింగ్ రామగుండం పేరుతోటి గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో రేపు సాయంత్రం ఐదు గంటలకు పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పాత్రికేయ మిత్రులు, పట్టణ ప్రజలు, మహిళలు, యువకులు, మేధావులు, అదేవిధంగా అభివృద్ధి కాంక్షించే అన్ని వర్గాల ప్రజలు, మేధావులందరూ కూడా, వ్యాపారస్తులు ఈ సభలో పాల్గొని అభివృద్ధిని సమర్థిస్తూ రాబోయే మూడేళ్లలో ఇంకా అనేక అనేక అద్భుతాలు సాధించే విధంగా మా ఎమ్మెల్యే గారికి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే విధంగా అందరూ పాల్గొని ఆశీర్వదించి ఈ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కల్వ లింగస్వామి, ముస్తఫా, కందూరి శ్రీనివాస్ రెడ్డి, గోపగోని మల్లయ్య తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.